16 years later.
Daddy, ఈరోజు నా రిజల్ట్స్. రా, వచ్చి కూర్చో.
వస్తున్నా తల్లి.
తొందరగా రావేడి.
వచ్చేసానులే తల్లి.
డాడీ, నాకు 95% వచ్చింది.
నాకు తెలుసు తల్లి, నీకు మంచి మార్క్స్ వస్తాయని. కంగ్రాచులేషన్స్.
నాకు కూడా తెలుసు చైతు, నీకు మంచి మార్క్స్ వస్తాయని. అందుకే నీకోసం స్వీట్ చేసా, తీసుకో. ఓ, నువ్వేమైనా దేవత అనుకుంటున్నావా నీకు ముందే తెలియడానికి? అయినా నాకు తెలియదా నువ్వు స్వీట్ ఎందుకు చేసావో? నేను పాస్ అయినా అనుకో, ఆ స్వీట్ నాకు ఇచ్చి మంచి పేరు తెచ్చుకోవడానికి. అది నేను ఫెయిల్ అయినా అనుకో, ఆ స్వీట్ నువ్వు తీసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, అంతే కదా? అది కాదు చైతు, నిజంగానే ఈ స్వీట్ నీకోసమే చేశా. ఇంకా ఆపు నీ యాక్టింగ్. ఏదైనా ఉంటే డాడీ నమ్ముతాడేమో కానీ నేను మాత్రం అస్సలు నమ్మను. ఇంకో విషయం, నన్ను చైతు అనడం మానే. నాకు ఇష్టమైన వాళ్ళు నన్ను చైతు అని పిలిస్తే నాకు హ్యాపీ, అంతేగాని ఎవరు పడితే వాళ్ళు నన్ను చైతు అని పిలిస్తే నాకు పరమ చిరాకు.